హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి పట్టుకుందామండి. ఈ వింటర్ సీజన్లో మనకి కూరగాయలన్నీ చక్కగా ఫ్రెష్గా దొరుకుతాయి కదా. ఇట్లా దూరగా పండినటువంటి టమాటా మొక్క టమాటాలని తీసుకుంటున్నాను. నేనైతే కేజీకి పచ్చడి పడుతున్నానండి. చూసారా, ముందుగా అన్నింటినీ చక్కగా క్లీన్గా వాష్ చేసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని చక్కగా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోవాలండి. ఇట్లా కోసుకొని ఒక ప్లాస్టిక్ కానీ గాజుది కానీ ఏది ఉంటే అది నిలువుగా కోసుకొని ముక్కలు కోసుకొని దానిలో వేసుకుంటున్నాను నేను. ఇంకేముంది, ఇంకా శివరాత్రి స్టార్ట్ అయిందంటే అన్ని పచ్చళ్ళు టైం స్టార్ట్ అవుతుంది కదా. ఫస్ట్గా మనం పట్టేది టమాటా పండుమిర్చే కదా. ఈరోజైతే మనం టమాటా పచ్చడి వేస్తున్నాము. ఎంతమందికి టమాటా పచ్చడి అంటే ఇష్టము నాకు కామెంట్ చేయండి. ఇట్లా అన్నీ చక్కగా ముక్కలు కోసుకొని వేసుకొని ఒక డబ్బాలో తడి లేకుండా చూసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మనం ఒక స్పూను దాకా పసుపు వేస్తున్నాను. నిలవ పచ్చడి కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. అట్లాగే ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, నేను ఈ కొలత తీసుకుంటున్నాను. ఇది గిద్ద అంటారు కదా, దాంతో వన్ వన్ అండ్ హాఫ్ ఉప్పు పోస్తున్నాను. నాకైతే సాల్ట్ కాబట్టి వన్ అండ్ హాఫ్ దాకా వేస్తున్నాను. చూసుకొని వేసుకోవాలి. మొత్తం అన్నిటినీ కలిపి ఇట్లా బాగా మిక్స్ చేసేసి ఆ ఉప్పు అంతా కలిసేటట్లుగా కలుపుకొని ఓ పక్కన పెట్టేసుకోవాలండి. బాగా ఉప్పు అంతా ఆ ముక్కలకి పట్టాలి. నూనె వస్తుంది, నీరు అనేది ఊరుతుంది కదా. వేసేసి ఒక రోజల్లా వదిలేసేయాలి. చూడటానికి అంత పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ తర్వాత ముక్కలు ఎండితే ఏమీ ఉండదు కదా. కానీ ఇందాక వేసిన దానికి ఇప్పటికీ కూడా డౌన్ అవుతుంది కదా ముక్కలు.
ఇది తర్వాత రోజు అండి. ఒక రోజు వదిలేస్తాం కదా, ఆ తర్వాత రోజు టమాటా ముక్కల్లో వాటర్ అనేది బాగా వస్తుంది. మనం దాన్ని చక్కగా గట్టిగా పిండేసుకొని ఇట్లా గట్టిగా పిండుకోవాలండి. అలా పిండేసుకొని అదిగోండి వాటర్ ఇలా వస్తుంది. అలా పిండేసుకొని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. మిగిలిపోయినటువంటి ఆ వాటర్లో వన్ కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని ఆ వాటర్లో విత్తనాలు అవన్నీ తీసేసుకొని దీనిలో నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆ పులుసులో చింతపండు అనేది నానుతుంది. నేను త్రీ డేస్ ఎండబెట్టానండి. ఇట్లా గలగలలాడుతూ చక్కగా వచ్చాయి చూసారుగా. అయితే ఎంతమంది తింటారు ఇలా ఉప్పులో ఊరబెట్టినటువంటి టమాటా ముక్కలు? భలే టేస్టీగా ఉంటుంది కదా చప్పరించుకుంటూ ఉంటే. నాకైతే చాలా ఇష్టం. ఇందులో చూసారు కదా చింతపండు పెట్టాం కదా, ఇంకా దానిలో నానిపోతుంది కదా. ఇప్పుడు ఒక బాండీలో ఒక రెండు స్పూన్ల మెంతులు వేస్తున్నాను. అట్లాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. సింపుల్గా మిక్సీలో వేసుకుందాము. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, మామూలుగా గ్రైండర్లోనే కాకుండా. అలాగే ఒక ఉల్లిపాయ. ఇప్పుడు రెండు, మొన్న ఏ కొలతతో అయితే ఉప్పు తీసుకున్నానో అదే కొలతతో రెండు గిద్దల కారం వేస్తున్నానండి. ఉప్పు ఆల్రెడీ వేసేసాం కదా, ఇప్పుడు కారం కూడా వేసేసి అందులో మిక్స్ చేస్తున్నాను చింతపండు వేసినటువంటి వాటర్లో. ఇదంతా ఇలా మిక్స్ చేసుకుని పెట్టుకోవటమే. ఆ తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని నేను మిక్సీ వేసేస్తున్నాను. నేనైతే టమాటా పచ్చడి ముక్కల పచ్చడి కాకుండా దానిలో మిక్స్ చేసేసి పచ్చడి అనేది పడుతున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి, పెద్ద ప్రాసెస్గా అనిపించదు. ఈ టమాటా ముక్కల్ని ఎండబెట్టుకోవటమే. వీటిని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. కొంచెం మీకు టమాటా ముక్క తగలాలి అంటే కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మెత్తగా చేసేసాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని కారం వేసి కలిపాం కదా, ఇది కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని ఆడించుకోవటమే మెత్తగా. అదిగోండి అట్లా పేస్ట్ లాగా. తర్వాత ఈ టమాటా పేస్ట్ను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవటమేనండి మిక్సీలో. విత్తనాలు అవి లేకుండా చూసుకొని చింతపండులో ఇందాక వెల్లుల్లి అట్లాగే మెంతులు జీలకర్ర పొడి ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. టెన్ మినిట్స్లో అయిపోతుంది. మిక్సీలో అయినా కూడా చాలా బాగా వస్తుంది. ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి, నో ప్రాబ్లం. చూసారు కదా అలా కచ్చపచ్చగా అయిపోయిందో, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలండి మనము ఐటమ్స్లో, ఎందుకంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉండేటట్టు పట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు తిరగమూత పెట్టేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, అట్లాగే వెల్లుల్లి రెబ్బలు, పసుపు అన్నీ వేసుకొని బాగా తిరగమూత పెట్టుకుంటున్నాను. లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని ఇది చల్లారిన తర్వాత పోపుని పచ్చడిలో వేసుకోవటమేనండి. ఎందుకండి పచ్చడి చూసారా ఎట్లా వచ్చిందో యమ్మీ యమ్మీగా. ఇందులో చల్లారిపోయినటువంటి పోపు వేసుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండేటటువంటి టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మిక్సీలోనే నేనైతే పచ్చడి పెట్టేశానండి. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.